హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇంతకుముందు వీడియోలో మహాశివరాత్రికి నేను ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చుకున్నానో షాపింగ్ వీడియో ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేసినాను ఫ్రెండ్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి నా ఛానల్కి వెళ్ళి. ఈరోజు ఏంటంటే నేను మహాశివరాత్రి రోజు పూజా విధానము, ఇంకా నెక్స్ట్ డే ఉపవాసం విరమణ, నెక్స్ట్ ఇంకా నైవేద్యానికి ఏమేమి చేశాను అనేది వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను పీఠం పెట్టే కంటే ముందు పసుపుతో ఇంకా బియ్య పిండితో ముగ్గు అయితే వేసాను. ముగ్గు వేసిన తర్వాత ఇంకా పీఠం అయితే పెట్టేస్తున్నాను. ఇంకా జాగార దీపం పెట్టే కంటే ముందు ఆ పీఠం మీద నేను జాజుతో అలంకరణ చేస్తాను. జాజు అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే పూజ స్టోర్కి వెళ్ళి జాజు అంటే ఇస్తారు ఫ్రెండ్స్. ఇది ఇంకా జాజుతో అలంకరణ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ పసుపు కుంకుమ బియ్య పిండితో ముగ్గు వేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఈ వీడియో మొత్తం. శివునికి జాజుతో పూజ చేయడమే అసలైన పద్ధతి ఫ్రెండ్స్. కొందరు ఏంటంటే తెలియక ఇంకా వాళ్ళకి అందుబాటులో ఉండక నార్మల్గా పూజ అనేది చేస్తారు. ఇంకా ఈ ప్రాసెస్లో చేయండి. ఇది ఏంటంటే పాతకాల పద్ధతిలో నేను చేసినాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా జాజుతో అలంకరణ చేసి ఇంకా దానిపైన బియ్య పిండి పసుపు కుంకుమతో ఇంకా ఇలా అయితే అలంకరణ చేశాను. ఇంకా నేను ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చినానో చూడండి. ఇంకా కొన్ని కొన్ని మాత్రమే తీసుకొచ్చాను, ఎందుకంటే నెక్స్ట్ డే పాడైపోతున్నాయి, పిల్లలు కూడా ఎవరు సరిగ్గా తినట్లేదు. ఇంకా ఓన్లీ దేవునికి పెట్టే మట్టుకు నేను తీసుకొచ్చినాను. ఇంకా వేరే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి ఉన్నాయి ఇంకా అవి ఇంకా నేను ఓపెన్ చేయలేదు. ఇవి ఓన్లీ దేవుని కోసం మాత్రమే తీసుకొచ్చుకున్నాను. ఇంకా శివునికి రాగితో చేసిన ఐటమ్స్తో పూజ చేయడం అంటే చాలా ఇష్టం అంటారు ఫ్రెండ్స్. సో దానికోసమని నేను రాగి దీపం ప్రతిమలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా నేను పూజ సామాన్స్ తెచ్చుకునేటప్పుడే శివరాత్రి రోజు ఇంక ఇవైతే బయట అమ్మినారు ఫ్రెండ్స్. అంటే దేవుని కోసం స్పెషల్గా పసుపు కుంకుమ ఇంకా పొగ వేస్తారు కదా, దా అది కూడా నేను తీసుకొచ్చుకున్నాను. అంటే మనం దీపం వేసిన తర్వాత శివునికి మనం లాస్ట్లో ధూపం వేస్తాము, దానికోసమని నేను ఈ ఐటమ్స్ తీసుకున్నాను. అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా నాకు కనిపించినాయి, ఇంకా నేను తీసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఎండింగ్లో నేను నైవేద్యం కూడా ఏమేమి ఐటమ్ చేస్తాను అనేది కంప్లీట్గా చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా కంప్లీట్ వీడియో చూడండి. పూజా విధానము విరమణ వీడియో క్లియర్గా తీసినాను.
తనకి పూజకు సంబంధించినవి అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చాను. కిచెన్లోకి వచ్చి ఇంకా కందగడ్డని నీట్గా కడిగేసి కొద్దిగా సాల్ట్ వేసి నేను బాయిల్ చేశాను. ఇవి నైవేద్యం కోసం. ఇంకా నైవేద్యంకి ఇంకేం చేశానంటే సత్తుపిండి చేశాను. దేవునికి పల్లి సత్తు కానీ నువ్వు సత్తులు కానీ చాలా ఇష్టం అంటారు కదా, సో దానికోసమని నేనైతే ఒక పల్లి సత్తునైతే చేసినాను. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువగా తినరు. ఇంకా ఈ పల్లి సత్తు ఇవన్నీ చేసి ఇంకా నేను పూజకైతే వెళ్ళిపోయినాను. ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం చూ చూసేయండి. ఇక్కడ మనకి నైవేద్యాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పల్లి సత్తు చేసినాను, ఇంకా కందగడ్డ కూడా ఉడికేసినాను. ఇంకా మనం ఆ వాటర్ నుండి ఇప్పుడు బయటకు తీసి నైవేద్యం కోసం నేను ఒక టూ బౌల్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. చాలా మెత్తగా కుక్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒకటైతే ఇంకా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు నేను మంచిగా ఉన్న కందగడ్డను మాత్రం ఒక రెండు మూడు తీసేసి ఇంకా నేను నైవేద్యానికి అయితే ఇంకా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నైవేద్యం పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ పూజ అనేది స్టార్ట్ చేస్తాము. ఇంకా చూసేయండి.
ఇంకా దేవునికి అలంకరణ అయితే చేసిన చేసేసినాం ఫ్రెండ్స్. ఇంకా దేవునికి దీపం అయితే ముట్టించి ఇంకా దీపం, ధూపం, అగరబత్తి అన్నీ ఇంకా ముట్టించేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా పూజ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ దీపం అంటే జాగార దీపం వెనకాల ఉన్నది మాకు స్ఫటిక శివలింగం ఇంట్లో ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని కూడా మేము ప్రతి శివరాత్రి రోజు దాన్ని ఫస్ట్ పెట్టేసి తర్వాత ఈ జాగార దీపం అనేది వెలిగిస్తాము. ఇంకా బిల్వ పత్రాలతో అభిషేకం అయితే చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ మేము విభూతి కూడా స్ఫటిక లింగం ఉంటుంది కదా ఫ్రెండ్స్, దానికి విభూతితో కూడా అభిషేకం అయితే చేస్తాము. ఇంకా నెక్స్ట్ పూజ వ్యూ అయితే ఇంక ఇలా ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పూజ పూజ చేయడం కోసం ప్రాసెస్కి ఇంకా బుక్కునైతే ముందు పెట్టేసుకున్నారు. అందులో స్తోత్రాలు చదువుకుంటూ ఇంకా పూజనైతే చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా స్ఫటిక బెల్లానికి విభూతితో అయితే అభిషేకం అయితే చేస్తున్నాము. అంటే మా ఇంట్లో ఇంకా డైలీ అభిషేకం అయితే జరుగుతుంది. అంటే వాటర్లోనే ఉంటుంది కదా, డైలీ వాటర్ చేంజ్ చేస్తూ ఇంకా మేమైతే పత్రంతో అయితే పూజిస్తాము. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవునికైతే కొబ్బరికాయనైతే కొట్టేసినాము. ఇంకా ఈ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇప్పుడు ధూపం వేస్తాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తామనేసి. ఇంక ఇది మెయిన్, మనం దీపం జాగార దీపం ఎంత ఇంపార్టెంటో దీపం పెట్టిన తర్వాత ధూపం వేయడం కూడా అంతే ముఖ్యం ఫ్రెండ్స్. దేవునికి చాలా ఇష్టము ఈ ధూపం వేయడము. చాలామంది వేయట్లేదు నేను చూస్తున్నాను. నార్మల్గా మనం ఇంట్లో అయితే ఎలా పూజ చేసుకుంటామో అలానే చేస్తున్నారు కొందరు. ఇవి మాత్రం చాలా ఇంపార్టెంట్. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా ఇప్పటి నుండైనా దేవునికి ధూపం వేయండి.
ఇలా ధూపం అయితే ఇంకా దేవునికైతే వేసినాము. ఇంకా దేవుని దేవునితో పాటు ఇల్లు మొత్తం కూడా నేను మేము ధూపాన్ని చూపించినాము ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నరదృష్టి కానీ ఇంకా చెడు ఏదున్నా కానీ వెళ్ళిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో వారానికి ఒకసారైనా ఇలా ధూపం వేయండి. మేము శివరాత్రి రోజునే కాదు, ఇంకా నార్మల్ టైంలో కూడా మేము ప్రతి ఫ్రైడే రోజు ధూపం వేస్తాము. ఇంకా పూజ అనంతరం మేమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాము. అది కూడా రాగి ఇడ్లీ చేస్తున్నాను. అంటే శివరాత్రి రోజు ఇంకా మామూలుగా ఇట్లా ఒక రెండు రాగి ఇడ్లీ, కొంచెం ఫ్రూట్స్, దేవునికి పెట్టిన నైవేద్యాలు అంటే బనానా కానీ గ్రేప్స్, ఇలా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని మేమైతే ఇంకా ఇప్పుడు ఈరోజు శివరాత్రి రోజు ఉపవాసం అయితే ఇలా అల్పాహారంతో విరమించుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే పూజ ఎలా చేసామో ఇంకా నైవేద్యాలు కూడా ఈ వీడియోలో కంప్లీట్గా చూపించినాను ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూడండి.
దేవునికి పెట్టిన నైవేద్యాలతో ఇలా శివరాత్రి రోజు విరమణ అయితే చేసాము. ఇంకా నెక్స్ట్ ఫాస్టింగ్ ఎలా విరమణ చేయాలనేది, నైవేద్యాలు కూడా ఏమేమి చేసామనేది ఇంకా వంట చేసి నేను చూపించినాను ఫ్రెండ్స్, చూడండి ఎండింగ్ వరకు. ఇంకా ఇది శివరాత్రి నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఏం చేస్తున్నానంటే మా ఇంట్లో ఉన్న చిక్కుడు చెట్టుకి చిక్కుడుకాయలు తెంపుతున్నాను. ఎందుకంటే నైవేద్యం కోసం ఐదు రకాల వెజిటేబుల్స్ని యూజ్ చేసి మనం కర్రీ చేయాలి కదా, అందులో ఒకటిగా నేనైతే చిక్కుడుకాయని తెంపుతున్నాను. ఇంకా అది కూడా మా చెట్టుకు ఇంకా ఇది లాస్ట్ ఖాతా, అంటే ఇది ఇవి తెంపేసిన తర్వాత ఇంకా తీసేస్తాను. ఎందుకంటే ఉగాదికి ముందు చిక్కుడు చెట్టు ఇంట్లో ఉండొద్దు అంటారు కదా, సో దానికోసమని ఇంకా నేను ఇవన్నీ తెంపేసినాను. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి చిన్న కాయలు, అంటే మన చిక్కుడుకాయలు మనకు మార్కెట్లో దొరికేది కాకుండా ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చిక్కుడుకాయలు అయితే నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. ఐదు రకాల కూరగాయల్లో ఇదొక ఐటమ్ కదా. నెక్స్ట్ నేను ఏమేమి వెజిటేబుల్స్ తీసుకొచ్చానో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. వంకాయ, టమాటాలు, ఇంకా క్యారెట్, ఆలుగడ్డ ఇవన్నీ తీసుకొచ్చినాను. ఇందులో అయితే వంకాయ, టమాటాలు మాత్రం ఉన్నాయి. ఇప్పుడు మనం కట్ చేసిన చిక్కుడుకాయలో ఒక కూరగాయ మనకు అయిపోయింది కదా. నెక్స్ట్ వంకాయ, టమాటా ఇవి మూ త్రీ ఐటమ్స్ అయిపోయినాయి. ఇందులో ఇంకా నేను క్యాలీఫ్లవర్ కూడా తీసుకున్నాను ఫోర్. నెక్స్ట్ ఆలుగడ్డతో ఇంకా మనకి ఫైవ్ ఐటమ్స్ అయితే అయిపోతాయి. ఈ ఫైవ్ వెజిటేబుల్స్ కలిపి ఒక కర్రీగా చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇందులోకి వేరే ఐటమ్స్ కూడా చేసినాను, చాలా ఐటమ్స్ చేసినాను. ఇంకా చారు, పప్పు, ఇంకా మిర్చి, పాపడ్స్, పులిహోర అన్ని రకాలుగా చేసి మేమైతే నైవేద్యంగానైతే పెడతాము. మిర్చి ఎందుకు చూపిస్తున్నా అంటే మిరపకాయ బజ్జీలు కూడా చేస్తున్నాను, అందుకోసమని చూపిస్తున్నాను. నెక్స్ట్ ఆలుగడ్డ తీసుకున్నాను. ఇంకా మనకైతే ఫైవ్ ఐటమ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మిరపకాయ బజ్జీల కోసం మిర్చిని మనము లోపల ఉన్న గింజల్ని తీసేసి ఇంకా క్లీన్గా కడిగేసి నేనైతే ఇది మిర్చి కోసం అయితే నేను కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి ఇవన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత మనం స్టవ్ దగ్గరికి వెళ్ళాక ఇంకా ఈజీ అయిపోతుంది కదా. సో అందుకని ఇంకా వెజిటేబుల్స్ కూడా అన్నీ కట్ చేసుకొని మిర్చి కూడా నేను రెడీ చేసుకొని ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోతాను.
ఇంకా మిర్చి బజ్జీ కోసం మిర్చి అయితే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ లోపు ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ కుక్కర్లో పప్పు కూడా నానబెట్టేసినాను. నానబెట్టి అందులో మిర్చి మిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా అందులో జీలకర్ర, సాల్ట్, ఆయిల్ వేసి ఇంకా నేను కుక్కర్ పప్పు అయితే ఇంకా ఉడికించేస్తున్నాను. ఇంకా పప్పు అయిపోయిందంటే మనకు ఆల్మోస్ట్ ఇంకా కొంచెం కర్రీ ఆఫ్ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ ఇది విజిల్ వచ్చేలోపు నేను చిక్కుడుకాయ కూడా బాయిల్ చేస్తున్నాను. ఇంకా ఇది ఇది దేనికోసం అంటే ఇంకా ఐదు రకాల వెజిటేబుల్స్ కలిసి వండుతున్నాను కదా ఫ్రెండ్స్, అందుకోసమని ఆ చిక్కుడుకాయలోనే క్యాలీఫ్లవర్ కూడా వేసి బాయిల్ చేసినాను. ఇంకా రైస్ అయితే మనకు అయిపోయింది. ఇంకా ఆలోపు బ్రింజాల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మిర్చి బజ్జీ కోసం కూడా నేను రెడీ చేస్తున్నాను. పిండిలో రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, ఇంకా వంట సోడా వేసి కలిపేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్క ఐటమ్ని అయితే ఇంకా నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వీడియోలో చూడండి క్లియర్గా.
ఆల్మోస్ట్ మనకి నైవేద్యానికి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయిపోయినట్టే. ఇంకా ఇదైతే లాస్ట్గా పులిహోరనైతే ప్రిపేర్ చేస్తున్నాను. పోపు కూడా వేసేసినాను. ఇంకా ఇది చక్కగా కలిపేసుకున్న తర్వాత నైవేద్యానికి నేను ఏమేమి ఐటమ్ చేశాను అనేది మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంక ఇదైతే కలిపేసుకుంటున్నాను. ఇంకా పులిహోరనైతే చక్కగా కలిపేసుకున్నాను. పులిహోర తర్వాత నెక్స్ట్ నేను కందిపప్పు చేసినాను. ఇంకా ఇది పోపు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా కందిపప్పు తర్వాత నెక్స్ట్ ఇంకా నేను చింతపండు రసంతో చారు చేసినాను. ఇది ఇంకా థర్డ్ ఐటము. ఇంకా చారు తర్వాత నేను ఫైవ్ వెజిటేబుల్స్ కలిపి నైవేద్యం కోసం నేను కర్రీ చేస్తాను కదా ఫ్రెండ్స్. ఇంకా అది ఈ కర్రీ. ఇంకా ఇందులో చిక్కుడుకాయ, వంకాయలు, టమాటాలు, ఆలుగడ్డ, క్యాలీఫ్లవర్ ఉన్నాయి. ఇంకా వైట్ రైస్ అక్కడ. నెక్స్ట్ పాపడ్స్, పాపడ్స్ తర్వాత నెక్స్ట్ మిర్చి. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మేమైతే పూజ గదికి వెళ్ళేసినాము. పూజ గదికి వెళ్ళేసి ఇంకా మనం రెగ్యులర్గా దేవుళ్ళకి పూజ చేసేసి నెక్స్ట్ నెక్స్ట్ సమ్మక్కకి ఇంకా లక్ష్మీ దేవు దేవునికి, నెక్స్ట్ మాకు ఎల్లమ్మ కూడా ఉంది. అక్కడనైతే ముగ్గురు దేవుళ్ళకి దీపాలు అయితే ముట్టించేసి ఇంకా నైవేద్యానికి అయితే మేము అరటాకు తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఈ అరటాకులో మేము ఏమేమి ప్రిపేర్ చేసాము ఆ నైవేద్యాలన్నీ పెట్టేసి ఇంకా దేవునికి అయితే మేము నైవేద్యం సమర్పించి నెక్స్ట్ మేము జాగారం విరమణ ఉపవాస విరమణ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇలా మా జాగారాన్ని అయితే మేము కంప్లీట్ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా పూజా విధానం ఎలా ఉందనేసి కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి. మేమైతే ఇలా చేస్తాము. పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇలా పూజ చేసుకున్న తర్వాత కొంచెం మనం జాగార దీపాన్ని పీఠాన్ని కొంచెం జరపాలి. తర్వాత మనం ఎప్పుడు తీసుకున్నా ఏమి కాదు, ఎందుకంటే శివరాత్రి తర్వాతనే మనకు అమావాస్య వస్తుంది కదా. సో అది చూసుకొని మనం కొంచెం జరిపేసుకోవాలి. ఇంకా ఇలా నేను చేసిన ఐటమ్స్ అయితే అన్నీ ఒక్కొక్కటిగా పెట్టేసినాను. ఇప్పుడు నైవేద్యానికి తీసుకెళ్తున్నాను. ఒకటేమో జాగారం పీఠం దగ్గర, ఇంకొకటేమో మా రెగ్యులర్ దేవుళ్ళ దగ్గరనైతే మేము ఇలా నైవేద్యాలు పెట్టేసి ఇంకా పూజనైతే చేసేసుకున్నాము.
ఇంకా మేము ఉపవాస విరమణనైతే దేవునికి పెట్టిన నైవేద్యాలతోటే మేమిద్దరము తనొకటి నేనొకటి తీసుకొచ్చుకొని శివరాత్రి ఉపవాస విరమణనైతే చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఈ ఉపవాస విరమణ చేసే ముందు మేము చేసిన ప్రతి ఐటెంలో ఒక్కొక్కటిగా తీసి ఒక బుక్కగా మేము పక్కకు పెట్టేస్తాము. ఫస్ట్ బుక్క మళ్ళీ ఇందులో కూడా మేము దేవునికే పెట్టేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఈ ప్రాసెస్లో చేస్తాము. మీరు ఎలా చేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మా ఫ్యామిలీలో జరిగే ప్రతి అకేషన్ మీతో షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.